సార్, మేము స్మార్ట్ బజార్కి వచ్చామని చెప్పు.
హాయ్. ఇప్పుడు పోస్ట్ వచ్చింది.
ఎందుకు?
పప్పులు.
పదా, అటు అటు అటువైపు ఇటువైపు.
పాలు.
డ్రింక్ అని బాబు, డ్రింక్. ఇప్పుడు చెప్పు, ఇప్పి ఇప్పి మ్యాగీ తీసుకుంటున్నామని చెప్పు.
ఇప్పి తీసుకుంటున్నానని చెప్పు.
సరే.
తల్లి పక్కలో పెడుతున్నా లేదు, తాళాలు పక్కలో పెడుతున్నా.
పెట్టేసి ఇప్పి తీసుకున్నాం ఫ్రెండ్స్.
పాలు.
కాదు ఎమ్ని త్రీ తీసు.
ఎవరి కోసం?
అమ్మ, అతిపు పట్ట పాలు.
3 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్, చూడండి.
అతిపు పాలు.
Buy two get one free.
పాలు.
ఒక థమ్స్అప్ కూడా తీసుకున్నాం.
పాలు.
నీ కూడా తీసుకున్నాం.
తీసుకుందామా? ఇది ఎక్కడి నుంచి తీసావు బాలు?
అక్కటి అక్కటి.
ఎక్కడమ్మా? నాకు అర్థం
అబ్బా,
ఇదే.
మళ్ళీ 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 మళ్ళీ.
అతిపు.
తీసుకుంటే పెద్ద తీసుకుందాం, చిన్నది వద్దు. బిగ్గు తీసుకున్నావా? ఇది బిగ్గు
ఇది.
కుర్కురేనా? 20 రూపీసా? ఓహో, ప్యాకా?
ఇటు పట్టుకో.
3 ప్యాకెట్సా? ఒకసారి ఒకటి.
నాకు ఒకటి.
అమ్మో, ఏ
వన్ను. ఒకటి.
కార్న్ తీసుకున్నా, లేస్ తీసుకున్నా, ఇప్పి తీసుకున్నా.
పట్ట. తిప్పు.
మాజా అమ్మకి ఇష్టం.
వేరే పడకుండా.
నాకు.
ఓ చాక్లెట్స్, ఒక్క చాక్లెట్స్.
మరి ఒకటి తీసుకోనా కుర్కురే? కుర్కురే ఆగే, ఎంతున్నాయి?